ఏమండి, ఫ్రెష్ వచ్చారా? త్వరగా రండి, టీ పెడతాను.
హాయ్.
మీరెందుకు వచ్చారండి? నేను తీసుకొచ్చేదాన్ని కదా.
ఏ రావాలనిపించింది, నిన్ను చూడాలనిపించింది.
ఆ అనిపించింది అనిపించింది.
మరి అది
ఉమ్,
మరి నువ్వు టీ పెడుతుంటే ఎలా ఉంటావో అని చెప్పి చూద్దామని.
ఇంకెలా ఉంటాను, ఇలానే ఉంటాను కదా.
మరి ఎలా ఉంటావు?
ఆ, ఇలానే ఉంటాను.
అక్కడికి ఎందుకు ఇక్కడికే తాగుదాం ఇద్దరం అని చెప్పి.
చాలండి, పదండి ముందు పదండి.
ఉమ్, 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 ఉమ్. బాగున్నా కదా.
చాలండి, ఇక మీరు పదండి, నేను టీ తీసుకొని వస్తాను. పదండి పదండి పదండి. ఓయ్.
తొందరగా రా అమ్మా. ఎప్పుడు వస్తుందో ఏంటో మా ఆవిడ. తొందరగా వస్తే బాగుండు. సూపర్గా ఉంది.
తీసుకోండి. ఏమండి, టీ ఎలా ఉంది?
సో నీలాగానే ఉంది.
ఆపండి ఆపండి, చాలు కానీ. ఇల్లు మాత్రం చాలా బాగుందండి.
ఏంటి ఏంటి ఎంత ముద్దు వస్తున్నావు? అందం అంతా నీ దగ్గరే ఉంది. ఉమ్?
కొంచెం పోతుంది,
దేశంలో అందం అంతా నీ దగ్గరే కనబడుతుంది.
కనపడుతుంది కనపడుతుంది.
దిష్టి తగులు, నా దిష్టే తగిలేటట్టుంది నీకు.
తాగండి ముందు. అవును,
ఉమ్, ఉమ్,
చెప్పండి.
ఉమ్. ఆహా.
ఇల్లు చాలా బాగుందండి.
నీకోసమే తీసుకున్నా.
అవునా?
మరి ఏంటనుకుంటున్నావు?
చూడు అసలు ఎంత బాగుందో.
మరి నేను ప్రేమ అంటే అలా ఉండాలి.
ఆహా, ఉంటుందిలేండి ప్రేమ.
మరి నీ మీద ప్రేమ కాకపోతే ఎన్ని ఎలా తీసుకున్నాను?
ఊహూ, తీసుకున్నారులే.
మరి అది
సర్లే కానీ నీకు కాలేజీ డేస్ లో ఏమన్నా లవ్ స్టోరీ ఉందా?
అబ్బా,
చెప్పండి ప్లీజ్.
ఆ టైంలో ఒక అమ్మాయిని లవ్ చేశాను. ఆ టైంలో ఏంటంటే ఉద్యోగం లేదని చెప్పి ఆ అమ్మాయిని ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఇక నేను కూడా ఇక అంతే. అప్పటి నుంచి మా ఇద్దరికి ఏం లేదు.
ఆహా, బాగా నడిపారు అయితే కథలు.
ఉమ్, ఉమ్, అదేం లేదు, ఇక ఎవరి దారి వాళ్ళు ఉన్నాం మేమిద్దరం.
ఆగండి, ఆఫీస్ టైం అవుతుంది, మీరు రెడీ అవ్వండి.
ఉమ్, ఆ, ఉమ్,
ఆఫీస్ టైం అవుతుంది, లేకండి.
ఒక్కసారి.
క్యారేజ్ కడతాను, లేకండి, రెడీ అవ్వండి.
అంతే, నువ్వెప్పుడు ఇంతే. ఒక్కసారి రారాదు. ఉమ్,
మొగుడా, నీకు ఆల్రెడీ లవ్ స్టోరీ ఉందా? ఇప్పుడు చెప్తా నీ సంగతి. నీకు ఉంటది చూడు నీకు.
సబ్బు ఏమే, క్యారేజీ అయిందా? కట్టేసావా లేదా? ఆఫీస్ టైం అయింది, తొందరగా. బో, టైం అయిపోయింది, తొందరగా వెళ్ళాలి ఆఫీస్కి వాడ. ఏమే, వినపడిందా?
ఏంటి?
ఏంటి, ఏది క్యారేజ్ ఏది?
క్యారేజ్ కట్టలేదు, వంట చేయలేదు.
ఆ?
అయినా మీ మాజీ లవర్ ఉందిగా, దాని దగ్గరికి వెళ్ళి కట్టించుకోండి మీ క్యారేజీలు.
అదేంటి
ఆ
అదేంటి? ఎవరో ఎవరో వచ్చినట్టున్నారు.
బావా.
ఆగు, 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 దూరంగా ఉండు, దూరంగా ఉండు.
తమ్ముడు వచ్చాడు.
ఏమైంది బావా?
ఏంటి బొమ్మరిది? ఏంటి కోటు కొన్నావా కొట్టుకొచ్చావా?
అదేంటి బావా, మా అక్కని చూద్దామని వస్తే నేను కొత్తది కొనుక్కొని వస్తే అలా అంటావు?
ఏం కొనుక్కొచ్చినట్లేదే. ఏంటి అత్తమ్ము?
అమ్మా,
ఆ,
తల్లి తల్లి బాగున్నావమ్మా?
బాగున్నానమ్మా.
ఉన్నారు అల్లుడు గారు?
ఏంటి ఇంకేంటి బాగుండేది? నువ్వు ఈడొచ్చాక నా సంసారం గొల్లే,
ఆగండి ఇంకా. తమ్ముడు, అమ్మా రాండి లోపలికి వెళ్ళి రండి,
నా ఇల్లు గొల్లా అయిపోయినా.
కూర్చోండి కూర్చోండి.
ఆఫీస్కి వెళ్ళొస్తా.
నానా వాళ్ళ బావ లీడర్ బయటికి వెళ్ళిపోయాడు. ఇల్లంతా మందే ఎంజాయ్.
నీకెందుకమ్మా, నేను ఆడిస్తా కదా మొత్తం. అక్క, బావ బట్టలు ఎక్కడున్నాయక్క?
అక్కడ బీరువాలన్నీ చూడరా. ఇదిగోమా.
అమ్మా ఊర్లో విశేషాలు ఏంటి?
ఉండమ్మా, తిన్నా చెప్తా. బాగుంది కూర, బాగుందమ్మా.
ఓ నీ తిండి. అమ్మా పొల్లం కూతురు లేచిపోయిందంట కదనే,
ఉండే తిన్నా చెబుతా.
ఎంతసేపు తింటావమ్మా?
తాగాక చెబుతా, నువ్వు దానివే.
సరేలే గాని వాడు గేదేంటి అడిగి ఈనిందంట. అబ్బా
ఉండవే, తిన్నా చెబుతా. అబ్బా
ఏంటి తిన్నా చెప్తా తిన్నా చెప్తా గొంతులో పడిద్ది.
అబ్బా ఉండవే, పడితే పడదు కానీ నన్ను తిన్నే,
ఆ ఎల్లమ్మ ఏంటి అటు అయ్యిందంట.
నన్ను తిన్నే ముందు ఉండు.
తాగింది చాలులే, ఇక్కడ పెట్టు.
ఆగవే, ముందు తిన్నే తాగనే.
అమ్మ అది కాదే,
ఉండవే, నువ్వు ఒకదానివి తిన్నే ముందు ఆకలి అవుతుంటే ఒకదానివి.
తిని తిని చచ్చిపోయేటట్టున్నావే. నాకు తెలుసుకోకపోతే మెంటలు వచ్చేస్తాయి చెప్పు.
అమ్మో, మీ ఇంటికి వచ్చానని తింటున్నానని పడిపోతున్నాను నా మీద.
అవునవును.
నా అల్లుడు సొమ్ము నేను తింటున్నానే, నీకేమైందే? పెడతానికి పెడతానికి నీకేమైంది?
సరే సరే అమ్మా, బాగా ఆకలితుందన్నావు, తినమ్మా.
అమ్మా బావ కోటి చూడమ్మా నాకు ఎలా బాగుందో.
మా నాయన బంగారులాగా రాజాలాగా ఉన్నాడమ్మా నా కొడుకు రాజా.
ఒరే తమ్ముడు, ఈడున్నంతసేపు బావ బట్టలు నేను ఇయ్యరా, సరేనా? నా తమ్ముడు బంగారం.
ఏంటి ఎంతసేపు బెల్లు కొడితే తప్పు.
ఎప్పుడు చూసినా మా వాళ్ళు తిట్టుకుంటా ఉంటారేంటండి మీరు?
చుట్టాలంటే 6 నెలలు ఒకసారి వచ్చేవాళ్ళని చుట్టాలంటారు. 6 రోజులకు ఒకసారి వచ్చి ఇంటి మీద పడి తింటూ నా కొంపంతా కొల్లేరు చేసే వాళ్ళని చుట్టాలనరు.
అదేంటి కూతురు కాడ రాకుండా ఉంటారా?
ఏంటి ఇట్టగా?
ఆ నాకు
ఏది 6 రోజులకు ఒకసారి, 6 రోజులు కూడా వచ్చేసి కూర్చొని ఇంటి మీద పడి తిని పారదోపటం, ఆడేమో ఆడి ఇష్టం వచ్చినట్టేమో ఇల్లంతా వాడుకోవటం. ఏంటిది?
అమ్మో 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 ఎన్నేసి మాట్లాడుతున్నారు. కూతురు మీద ప్రేమతో కదా వచ్చేది.
ఏంటి కూతురు కూతురు అని అలా కూతురు మీద ప్రేమతో లేదు అక్కడ. నా కొంప కొల్లేరు చేయడానికి వచ్చినట్టు ఉన్నారు అందరూ. ఏంటి ఏంటి ఏ ఇల్లా లేకపోతే ఏమన్నా సత్రమా?
అదేంటండి అలా అంటారు? డిష్ తగిలింది మా వాళ్ళకి.
ఏంటి ఉండేది? 6 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి వచ్చేస్తే చుట్టాలు అనరు.
ఏ కూతురు అనగా మాత్రం వస్తారు.
కూతురింటికి కాదు వచ్చింది, తినటానికి వచ్చినట్టు ఉంది అక్కడ.
లేదు లేదు, మా ఇంట్లో లేదేం తినడానికి.
ఏంటి మీ ఇంట్లో ఉండేది?
ఆ
మీ ఇంట్లో ఉంటే ఎట్టెందుకు అంటే రావు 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 రావు
ఆగండి, అలా అంటారు మీరు, భలేగా అంటున్నారండి.
అది అది దాన్ని తిండి అనరు. ఏంటి ఆతృతగా తింటారు చూసావా?
అయ్యయ్యో, ఆటో తినట్లేదు, మీ సొమ్ము ఏమన్నా తినేస్తున్నారండి?
అది మరి నా సొమ్ము కాదు, నీ సొమ్ము ఏమో తీసుకొచ్చి పెడుతున్నావు ఏంటి మీ ఇంటికాడ నుంచి?
ఆ ఆ పెడుతున్నారులేండి. ఏదో ఎప్పుడో ఒకసారి వస్తారు మా తమ్ముడు అని మా అమ్మ ఎంత ప్రేమగా వస్తారు నా దగ్గరికి.
ఆహా, ఎప్పుడో ఒకసారి అంటే 6 రోజులకు ఒకసారి వచ్చేది, ఎప్పుడో ఒకసారా?
అసలు వాళ్ళు రాగానే సరే కంటి పెట్టేసుకుంటారు అసలు మీరు. ఆ
ఈ విధంగా ఇల్లు కూడా చేస్తుంటే కంటి పెట్టుకోక ఆనందంగా తినండి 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 అనాలా?
ఏం కూర చేశారండి ఇంట్లోని? ఏం కూర చేశారు అంతకాలా? ఆ
ఆడేమో నా బట్టలు కాడి నుంచి వస్తువుల కాడి నుంచి మొత్తం వాడేస్తాడు. మీ అమ్మేమో ఇల్లు మొత్తం గుల్ల చేసేస్తాడు.
అదేంటండి అలా అంటారు? మా తమ్ముడు బట్టలు కావాలన్నా వేసుకునేది. వాడు చూడు అసలు దొరబాబులాగా ఉన్నాడు మా తమ్ముడు.
అది చూడాడు, అది చూడు, అటు చూడు, మీ అమ్మ చూడు ఎట్లా వస్తుందో.
ఆ
ఏంటి ఆ తిండా లేకపోతే అదే ఆవురు ఆవురు అనుకుంటా?
అలా మిమ్మల్ని ఇంత కాదు కానీ అసలు ఎక్కడ పోయింది అసలు?
ఏంటి ఏం చేస్తున్నావు?
చెప్తా చెప్తా మీ సంగతి చెప్తాను ఉండండి.
ఏంటది?
అసలు ఏంటి అసలు మీరు? ఆ ఏంటి అసలు మీరు?
ఏంటి?
ఏంటి అసలు మీరు?
ఆగు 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 ఆగు, ఏంటి?
ఏంటి అసలు మీరు? ఏంటి అసలు మీరు?
అయ్యా, ఏంటి?
ఏంటి అసలు మీరు?
ఆగు ఆగు ఆగు, ఆగు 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 ఆగు, ఏంటి ఏంటి అదే కదా అమనంటే నన్ను కూడా ఆగే ఆగే, అయ్యో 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 ఆగు, అయ్యో అయ్యో, ఏంటి
ఏంటి ఆగాగు? ఏంటి ఆగాగు? ఏంటి ఆగు? ఏంటి ఎన్ఎస్ మాట్లాడుతున్నారండి మా వాళ్ళు మీరు? ఎన్ఎస్ మాట్లాడుతున్నారు? ఎన్ఎస్ మాట్లాడు ఏంటి? ఊరుకుంటే కొంచెం మా వాళ్ళు అందరినీ మాట్లాడుతున్నారు. ఎన్ని మాటలు, ఎన్ని మాటలు, ఎన్ని మాట్లాడుతున్నారు మీరు అసలు?
ఏంటి ఏంటి?
అసలు
అయ్యో అయ్యో అయ్యో, ఆగవే
అమ్మాయి
అమ్మా
ఆగవే,
ఇంకేమైనా ఉందమ్మా తినడానికి? తిన్నదా?
తీసుకొస్తాను ఉండమా, నీకంటే ఎక్కువ.
పెట్టింది అయిపోయింది తల్లి.
పెట్టు, కొంప తీయడానికి పెట్టవే, అన్ని తీసుకొచ్చి పెట్టు. కొంప కొల్లేరు చేయడానికి వచ్చారు ఎంత నీళ్ళు. కొంప.